ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం దేవీం వాగమయజనంద దేవాస్తం త్వాం విశ్వరూపా వశవా వదంతి స్థానో మంత్రే శుభోజ్యం దానాగం ధేనుర్వాగమస్మానమదస్తదైతో అయం మహోత్తమహాతో అస్తు. ఓం ధ్రువం రాజావరుణో ధ్రువం దైవో బృహస్పతిః ధ్రువం దైత్యశాగ్నిరాష్ట్రం ధారయితాం సంయోరావృణీమహే ప్రాణం యజ్ఞాయ ఓం సంజనుష్మతే. ఓం శాంతి శాంతి.
మంత్రాలయ గురు రాఘవేంద్ర స్వామి దేవత మాంచాలమ్మ కొలన భారతి బాసర మహాసరస్వతి త్రిపురాంతక బాల త్రిపుర సుందరి బెజవాడ కనకదుర్గమ్మ వల్లూరమ్మ కలుగూరమ్మ గంగా భవాని సమేత ముందర పుట్టమ్మ జొన్నవాడ కామాక్షమ్మ జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి దేవత అంగళ పరమేశ్వరి అంకమ్మ తల్లి పోలేరమ్మ తల్లి కలిగీరమ్మ తల్లి పేరంటాలమ్మ తల్లి సూళ్లూరుపేట చంగాలమ్మ తల్లి సీతలమ్మ తల్లి చండీ పరాభట్టారిక లలిత పరాభట్టారిక అనుగ్రహ సిద్ధ్యర్థం మీ కులదేవత మేడం చెప్పేసి భద్రాచల సీతారామ లక్ష్మణ ఊర్మిళ భరత మాండవి శత్రుఘ్న సుతకీ.
రామాంజనేయ రెడ్డి.
నమస్కారం. ముందుగా ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జ్, పార్లమెంట్ అధ్యక్షులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నకి, అలాగే ప్రకాశం జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా ఉన్న బూచేపల్లి శివన్నకి, దర్శి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మన శివన్నకి, అట్లాగే గిద్దలూరు ప్రకాశం జిల్లాలో ఉన్న గిద్దలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నాగార్జున రెడ్డి అన్నకి నమస్కారాలు. ఈ రోజున ఈ గిద్దలూరులో ఉన్నటువంటి స కలకలపాడు బేస్తవారిపేటలో ఉన్న సలకల వీడు సలకల వీడు బేస్తవారిపేటలో ఉన్నటువంటి దక్షిణాభిముఖ ఆంజనేయ స్వామి దేవస్థానానికి రావడం జరిగింది. ఆ గుళ్ళో స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం జరిగింది వాళ్ళ హనుమ జయంతి సందర్భంగా. ఆ తర్వాత అక్కడి నుంచి మోక్షగుండంలో ఉన్నటువంటి ముక్తేశ్వర స్వామి ఆలయానికి రావడం జరిగింది. ఇష్టకామేశ్వరి సమేత శ్రీ ముక్తేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. అయ్యవార్లు ఇద్దరు కూడా చాలా చక్కగా పూజలు జరిపించి ఆశీర్వదించారు. ఈ రెండు గుళ్ళు చూసిన తర్వాత కూడా చాలా ప్రశాంతంగా, అంటే ఈ గుడికైతే ముఖ్యంగా ముక్తేశ్వర స్వామి ఆలయానికి అయితే కొన్ని యుగాల చరిత్ర ఉన్నటువంటి గుడి, త్రేతాయుగం నాటి గుడి అని చెప్తూ ఉన్నారు అయ్యవారు. ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ గుడిలో ఈరోజు దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది స్వామి. అలాగే దక్షిణాభిముఖ ఆంజనేయ స్వామి గుడి గురించి కూడా చెప్పాలి. సరిగ్గా అంటే రామాయణం జరిగినటువంటి సమయంలో రాముల వారు స్వయంగా ప్రతిష్ఠించినటువంటి కొన్ని లింగాల్లో ఒక లింగం ఇక్కడ మన దక్షిణాభిముఖ ఆంజనేయ స్వామి గుడిలో ఉంది. అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా స్వయంభూ. ఈ ఆంజనేయ స్వామి విగ్రహము శివలింగంతో పాటు మరికొన్ని దేవతల విగ్రహాలు కూడా స్వయంభూలుగా వెలిసినటువంటి చోటు. మరి అంత మహిమ గల ఆలయానికి ఎండోమెంట్ లో ఉంది. ఆ ఇలాంటి చిన్న చిన్న గుళ్ళు అంటే మనం చాలా ఊళ్ళు వెళ్తూ ఉంటాము, చాలా దేవాలయాలు సందర్శిస్తూ ఉంటాము, వాటి మహిమల గురించి వింటూ ఉంటాము. కానీ చాలా గుళ్ళు ఇంకా ప్రాచుర్యం పొందట్లేదు. ఇలాంటి గుళ్ళకు కూడా ప్రాచుర్యం లభించాలి. భక్తులందరూ కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శనం చేసుకోవాలి, పునీతులు అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషం సార్.